నమస్తే ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది నచ్చుతుంది కూడా మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి షేర్ చేయాలి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా ఓకే ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మని ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిష పండితులు అమ్మవారి సేవకులు దత్తా గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు మాట్లాడారు నమస్కారం అండి మహాదేవ శ్రీమతి ఫిబ్రవరి మాసం వచ్చేస్తోంది మురళి గారు రకరకాల గ్రహ మార్పులు కూడా జరుగుతున్నాయి కంజంక్షన్స్ ఉన్నాయి కొన్ని గ్రహాల మధ్య సో ఎలా ఉండబోతోంది ద్వాదశ రాసుల వారికి ఈ ఫిబ్రవరి మాసం అనేది తెలుసుకోవాలనుకుంటున్నామండి ముందుగా అసలు ఏ ఏ గ్రహాలు కలిసి ఉండబోతున్నాయి మొత్తం వన్ మంత్ ఎలా ఉండబోతుంది గ్రహస్థితి అనేది ఒక్కసారి చెప్పిన తర్వాత మనం రాసులలోకి వెళ్తాం తప్పకుండా టీవీ భక్తి ప్రేక్షకులకు ఫిబ్రవరి నెలకు సంబంధించినటువంటి రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి గ్రహచారము గోచారం అనేటువంటిది ఉంటుంది అనేటువంటి విషయాన్ని మీరు గమనించగలరు చెప్పేటువంటిది ఖచ్చితంగా కూడా ఇది కేవలం కూడా గోచారం గోచారానికి సంబంధించి మీకు దీని నుండి ఫలితాలు తక్కువగా కనబడినా కూడా మీ గ్రహచారము అంటే మీరు పుట్టినటువంటి సమయంలో ఏర్పడేటువంటి లగ్నం ఏదైతే ఉంటుందో దాన్ని ఆధారంగా చేసుకుని ఏర్పడినటువంటి లగ్నము ఆ యొక్క ట్వెల్వ్ చక్రాసు ఏ గ్రహం ఎక్కడ ఉంది అనేటువంటి దాన్ని బట్టి రిజల్ట్ మీకు ఉంటుంది కానీ ఇది మనం చెప్పేటువంటిది ఫిబ్రవరి నెలలో ఏ ఏ గ్రహాలు మారడం వలన ఏ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు ఉంటాయి అని ఇందులో మనం చెప్పేటువంటి విషయం కొందరికి సంఘటనలు జరిగి ఉండవచ్చును కొందరికి జరిగి ఉండకపోవచ్చు మీరు ఖచ్చితంగా కూడా కనెక్ట్ కావాలి ఎవరికైనా కూడా కనెక్ట్ అయితేనే ఫలానా డాక్టర్ వద్దకు వెళితేనే యొక్క జబ్బు అనేటువంటిది నయం అవుతుంది అనేటువంటిది ఎంతవరకు సత్యమో ఖచ్చితంగా కూడా ఫలానా వారు చెప్పినట్టు గురువు గారు చెప్పినటువంటి ప్రిడిక్షన్ కరెక్ట్గా అనిపించింది నాకు అనేటువంటిది కూడా మీకు అనిపించాలి ఎందుకంటే చాలా కామెంట్స్లో కూడా చూడడం జరుగుతూ ఉన్నది గురువుగారు మీరు చెప్పినటువంటి విధంగానే నాకు ఆ సంఘటన జరిగింది నిజంగానే అని మరొకరు నాకు అసలు ఎలాంటి కొంతమంది అలా కమెంట్స్ పెట్టిన వాళ్ళ విషయం నాకు నాకు అర్థమైంది అకార్డింగ్ టు మై అండర్స్టాండింగ్స్ నాకు ఏమనిపించింది అంటే వాళ్ళు అక్షరాన్ని బట్టి రాసి చూసుకుంటారు అది కూడా కొంత ఇబ్బంది పెడుతుంది ఎందుకంటే అక్షరాన్ని బట్టి రాసి చూసుకుంటే అక్యురేట్ రిజల్ట్స్ వస్తాయని లేదు ఒక్కొక్కరు ఒక్కొక్కటిలా చెప్తుంటారు హండ్రెడ్ పర్సెంట్ మనకు కనిపించాలి కొన్ని హండ్రెడ్ కాదు ఫిఫ్టీ పర్సెంట్ అయినా మనకి గోచారానికి సంబంధించి మనకు కనిపించాలి అంటే మన రాసి లగ్నం పర్ఫెక్ట్ గా మనకు తెలిసి ఉండాలి అంతే కనుక మీరు ఈ యొక్క సబ్జెక్ట్ ను అర్థం చేసుకోండి ఏదో కర్కాటక రాశికి బాగాలేదు అంటే బాగాలేదు అని చెప్పి కర్కాటక రాశి అని చెప్పి అనుకోవద్దు కనుక మీకంటూ ఒక డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయాన్ని బట్టి నిర్ధారణ ఉంటుంది దాన్ని బట్టి మీరు ముందుకెళ్ళాలి ఇక అవి లేవు అనుకుంటే అది సెకండరీ విషయం దానికి సంబంధించింది చాలా టాపిక్స్ మాట్లాడడం జరిగింది మీరు చూసుకోండి ముందుగా గ్రహస్థితి ఎలా ఉందండి ఫిబ్రవరి మాసంలో ఫిబ్రవరి మాసానికి సంబంధించి మనకు యొక్క సూర్య భగవానుడు మకరంలోకి రావడము మన సంక్రాంతి మకర సంక్రాంతిని పురస్కరించుకొని అది పెద్ద గ్రహమే ఈ శని భగవానుడు ఎక్కడైతే ఉన్నాడో అక్కడే కుంభంలోనే ఉన్నాడు తనకు సంబంధించి ఎలాంటి మార్పు లేదు గురువు గారు కూడా మేషంలోనే ఉండడం జరిగింది కనుక తనకు సంబంధించింది ఏది లేదు చూసుకున్న రాహుకేతువులు అక్కడే ఉన్నారు ఇక్కడ అదే అదేవిధంగా అక్కడ మీనంలో రాహు ఇక శుక్రుడు కుజుడు అదేవిధంగా బుధుడు ఈ మూడు గ్రహాలు మాత్రమే మారేటువంటి పరిస్థితి ఈ మూడు గ్రహాలు మారేటువంటి సందర్భంలో ఇక్కడ బుధాదిత్య యోగము ఏర్పడుతుంది అన్నరా ఫస్ట్ సూర్యుని వద్దకు బుధుడు వెళ్ళిపోతూ ఉన్నాడు దానిని బుధాత్య యోగము ఇది కొన్ని రోజులు కొన్ని రాసుల వారి అటు పిమ్మట కుజుడు వెళ్ళడం జరుగుతున్నది అదే సూర్యుని వద్దకు నెక్స్ట్ శుక్రుడు వెళ్ళడం జరుగుతున్నది నాలుగు గ్రహాలు గ్రహ యుద్ధం కూడా ఏర్పడేటువంటి పరిస్థితి కనుక ఈ గ్రహాలను బేస్ చేసుకొని ఎవరికి బాగుంది ఎవరికి బాగలేదు అనేటువంటి దాని గురించి మనం మాట్లాడుకోవచ్చు ఇక తులారాశి వారికి ఫిబ్రవరి మాసం ఎలా ఉండబోతుందండి రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి నెలకు సంబంధించి తులారాశి వారికి సంబంధించి చూసుకుంటే మాత్రము కాస్త బాగాలేదు అని చెప్పి చెప్పుకోవచ్చును ఖచ్చితంగా కూడా తప్పకుండా పంచమాత ఉన్నటువంటి శని మూలకంగా వీరికి నరదృష్టి మీరు కూడా ఎన్నో సార్లు చెప్పి ఉన్నారు నరదృష్టికి నాపరా పగులుతుంది అనేటువంటి ఇది వీరికి ఇప్పుడు జరిగేటువంటి పరిస్థితి కేవలం దృష్టి తగలుతుంది బాగా ఉంది పంచమ శని అనేటువంటిది డేంజర్ చాలా కూడా చాలా రోజులు ఉంటారు అవును అయితే వీరు ఏం చేసినా కూడా గుప్తంగా చేయండి ఆడంబరాలకు వెళ్ళకండి ఏదో కారు కొన్నా అని చెప్పేసి కానీ లేదా హౌస్ కొన్నామని చెప్పి అంటే మంచిదే మీరు కొనుక్కున్నారు సంతోషమే కొంచెం టైం బాగాలేదు మీరు బయటికి షేర్ చేయకండి ఉన్నా కూడా గుప్తంగా ఉంచుకోండి అని చెప్పడం జరుగుతున్నది ఇక ట్వెల్త్లో కేతువు ఉండేటువంటిది మంచిదే పన్నెండో స్థానంలో కేతువు ఉంటే విదేశీ ప్రయాణాలకు సంబంధించినటువంటి వారికి మంచి జరిగే ముందు ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది ముందుకు తప్పకుండా కూడా విదేశీ ప్రయాణం కానీ లేదా ఎవరైనా విదేశాలకు వెళ్ళాలి అని అనుకునేటువంటి వారు కానీ లేదా విదేశంలో ఉద్యోగానికి సంబంధించినది కానీ అన్ని రకాలుగా కూడా విదేశాలకు సంబంధించింది ఓకే సంతానానికి సంబంధించినటువంటి ఇబ్బందులు మాత్రము ఉంటుంది కాస్త కొత్తగా వివాహం అయింది రెండు వేల ఇరవై మూడులో ఏదో మేలోనో మార్చిలో వివాహం అయింది లేదా ఎప్పుడో అనుకున్నాం ఇంకా సంతానం కాలేదు అనుకుంటే ఆలస్యం అవుతుంది అనేటువంటిది గ్రహించుకోవచ్చు వన్ ఇయర్ అయితే ఆలస్యం ఉంటుంది అని అనుకోవచ్చు ఇరవై ఐదు అయితే ఇందులోనే కూడా భార్యాభర్తలకు కాస్త చిటపటలు అంటే ఏవైనా అవరోధాలు కూడా ఏర్పడతాయి కొంచెం జాగ్రత్తగా ఉండండి వివాహం కాని వారికి తప్పకుండా కూడా మంచిగా చదువుకున్నటువంటి ఇల్లాలు భార్య రావడానికి ఛాన్సెస్ ఎక్కువ కూడా ఉన్నాయి ఇంకా ఆరో స్థానంలో రాహువు మీకు మంచి రిజల్ట్ని తీసుకురావడం జరుగుతున్నది ఎట్లా అంటే ఆరో స్థానం కానీ ఎనిమిదవ స్థానంలో కానీ పుణ్య ఉంటే మంచి రిజల్ట్ వస్తుంది కానీ ఆరో స్థానంలో రాహు ఉండడం వలన మనకి మీకు ఏంది అంటే ఇక్కడ ప్లస్ రాహువు మీకు అంటే మీడియా రంగం వారికి ఎస్పెషల్లీ లేదా సాఫ్ట్వేర్ ఫీల్డ్కు సంబంధించినటువంటి వారికి తప్పకుండా కూడా ఈ కొన్ని కొన్ని ఫీల్డ్కు వారికి ఎప్పటి నుంచో మేము అనుకుంటూ ఉన్నాము ఇది మేము బయటికి రావడం లేదు అనేటువంటిది కానీ అంటే ఏదో వారి లోపల ఉన్నటువంటి ఒక ఆర్టిస్ట్ కానీ కళ కానీ ఇంకేదైనా ఇవి బయటికి వచ్చేటువంటి పరిస్థితి ఇది ఒకటి గ్రహించండి ఇక హౌస్ రిలేటెడ్ చేంజ్ కానీ హౌస్ రిలేటెడ్ మార్పులు కానీ ఇంట్లో గొడవలు కానీ తప్పకుండా ఏర్పడేటువంటి పరిస్థితులు ఉన్నాయి జాగ్రత్తగా ఉండండి లవ్ మ్యారేజెస్ కానీ లవ్ రిలేషన్లో ఉండేటువంటి వారికి కానీ పెద్దవారు ఒప్పుకోవడం లేదు అని చెప్పి కానీ ఏమైనా గొడవలు ఏర్పడేటువంటి పరిస్థితులు కానీ ఇవన్నీ కూడా గోచరిస్తూ ఉన్నాయి కనుక జాగ్రత్తగా ఉండండి హెల్త్ రిలేటెడ్ మాత్రం తప్పకుండా కూడా ఇబ్బందులు వస్తాయి మరి ఎట్లాంటి పరిహారాలు చేసుకోవాలండి వీరు కేవలం కూడా గురువుకు సంబంధించింది అదే విధంగా ఈశ్వరునికి రుద్రాభిషేకం చేయించుకోండి తప్పకుండా ఫిబ్రవరి నెల మొత్తము కూడా సోమవారాలు ఎన్ని ఉంటే అన్ని ప్రదోషకాలం సమయంలో తప్పకుండా కూడా రుద్రాభిషేకాలు చేసుకోండి మంచి ఫలితం ఉంటుంది హాస్పిటల్ రంగంలో ఉండేటువంటి వారికి మంచి గుర్తింపు రావడం డాక్టర్స్ కావచ్చును వారు ఏదైనా కూడా మంచి గుర్తింపు వచ్చేటువంటి పరిస్థితి ఉంది ల్యాండ్స్ తీసుకోవాలి అనుకుంటే మాత్రం సూపర్ ఈ ఫిబ్రవరి నెలలో భూములు కానీ భూ సంబంధిత గొడవలు కానీ ఏమున్నా కూడా సర్దు ఖచ్చితంగా రైట్ చెప్పినటువంటి జాగ్రత్తలు పాటిస్తూ అలాగే రెమెడీస్ ని కూడా ఫాలో చేసుకుని తులారాశి వారు ఈ ఫిబ్రవరి మాసాన్ని చాలా జాగ్రత్తగా డీల్ చేయాలి అని మనస్ఫూర్తిగా మనవి చేస్తూ థ్యాంక్ యూ సో మచ్ అండి ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో రాశి గురించి మాట్లాడుకుందాం నమస్తే